Hello all, good morning. ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఇవాళ నేను కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. అసలుకి ఈ పూలు అన్న పూల చెట్లన్నా ఆడవాళ్ళకి ఎంత ఇష్టమో తెలిసిందే. చిన్న ప్లేస్ ఉందంటే చాలు, రెండు కుండీల్లో పువ్వుల చెట్లు పెట్టుకొని రెండు పువ్వులు రాగానే వాటిని చూసి ఎంతో మురిసిపోయి మనం దేవుడి పటానికి పెట్టుకుంటాం. అలాంటిది ఒక పెద్ద గార్డెన్లో ఇక పూల చెట్లు, వాటికి కావాల్సిన కుండీలు, రకరకాల డెకరేషన్ ఐటమ్స్ ఉంటే వాటిని చూస్తుంటే మనసు ఇంకెంత ఆహ్లాదకరంగా ఉంటుందో చెప్పలేము. ఇలా నేను ఈ ఇయర్ అవుతున్న ప్లాంట్ మేళాకు వెళ్ళాను. అక్కడ చూస్తున్న ఈ రకరకాల చెట్లను చూస్తుంటే, పూల కుండీలను చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది. వీటిని వీడియో తీసి మీ అందరితో షేర్ చేసుకోవాలనిపించింది. చిన్న చిన్న ఐడియాస్ మీకు కూడా వస్తాయి అన్నట్టు ఇలా తీశాను. వీటన్నింటినీ చూసి ఎంజాయ్ చేసేద్దాం. ఇలా పూల చెట్లు పెట్టుకోవడానికి డిఫరెంట్ టైప్ ఆఫ్ పాట్స్, ఇక చిన్న చిన్న కప్పులు, జార్లు, ఇలా రకరకాల వాటితో ఉన్నాయండి. పెద్ద గార్డెన్ ఉంటే ఆ గార్డెన్లో డెకరేషన్ చేసుకోవడానికి బర్డ్స్ మాదిరిగా ఇలా కొంగలు, పిట్టలు, బాతులు చూడ్డానికి చాలా ముచ్చటగా ఉంది. చూసారుగా, కొద్దిగా గార్డెనింగ్ పైన ఇంట్రెస్ట్ ఉంటే ఇలాంటి వాటిపైన డెకరేషన్ చేసుకుంటే మన గార్డెన్ కూడా చాలా బాగుంటుంది. ఇక బోన్సాయి చెట్లు అయితే చెప్పనవసరం లేదండి. ఎంతో వయసున్న పెద్ద పెద్ద చెట్లు కూడా ఈ బోన్సాయిలో చిన్న చెట్టుగా పెంచుతుండ్రు. వీటి రేట్ ఎక్కువైనప్పటికీ చూడ్డానికి చాలా ముచ్చటగా ఉన్నాయి. మీకు కూడా ఏదైనా యూజ్ అవుతుందని చూపిస్తున్నాను. చిన్న తొట్టి నుండి పెద్ద తొట్టి వరకు రకరకాల పూల కుండీలు, ఈ డెకరేషన్ ఐటమ్స్ చాలా బాగున్నాయండి. చూస్తుంటే మనసుకి చాలా ఆనందంగా అనిపిస్తుంది. మీరు కూడా వీటిని చూసి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి, లైక్ చేయండి, నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. Suggu sweet life. Thank you.